నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Nandyal జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో వైకాపా ప్రభుత్వ హయాంలో కాటసాని రామిరెడ్డి బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులుగా ఉన్న గత ఐదు సంవత్సరాల కాలంలో బనగానపల్లిలో అర్హులైన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి ఒక వివాద అంశంగా ముందుకెళ్లిన విషయం తెలిసిందే. ఈ అంశం కోర్టు వరకు వెళ్లడంతో దాదాపు ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ఇది వివాదంగా ఎప్పటికప్పుడు తాజాగా వార్తల్లో ఉంటూ, ఈ అంశానికి సంబంధించి అటు కాటసాని రామిరెడ్డి నుంచి బీసీ జనార్దన రెడ్డిపై ఆరోపణలు, బీసీ జనార్దన రెడ్డి ఇందుకు తగిన వివరణలు ఆ విధంగా ముందుకు సాగింది. ఎట్టకేలకు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఈ అంశానికి సంబంధించి కోర్టులో పాజిటివ్ తీర్పు వచ్చిందన్న నేపథ్యంలో వైకాపా శ్రేణులు కాటసాని రామిరెడ్డి సంబరాలు జరుపుకున్న విషయం తెలిసిందే. కాగా ప్రస్తుతం ఎన్నికలు ముగిశాయి. అయితే ఇక్కడ బీసీ జనార్దన రెడ్డి కూడా ఇందుకు సంబంధించి ఎప్పటికప్పుడు వివరణ ఇస్తూనే తాము అధికారంలోకి వస్తే అయితే ప్రభుత్వం ద్వారా, లేకపోతే తాను సొంత నిధులతో బనగానపల్లి పట్టణంలో ఇళ్ల పట్టాల పంపిణీ నిర్వహిస్తామని తరచుగా పేర్కొనడమే కాకుండా బనగానపల్లికి చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఆయన దృష్టికి తీసుకురాగా ఆయన కూడా బనగానపల్లి పట్టణంలో ఇళ్ల పట్టాల పంపిణీ నిర్వహిస్తామని పేర్కొన్నారు. సో ప్రస్తుత శాసనసభ ఎన్నికల్లో అటు కాటసాని రామిరెడ్డి గెలిస్తే సహజంగానే ఇప్పటికే లబ్ధిదారుల ఎంపిక పూర్తయిన నేపథ్యంలో ఎన్నికైన అనంతరం పంపిణీ అర్హులైన లబ్ధిదారులకు, కేటాయింపబడిన లబ్ధిదారులకు ఇళ్ల పట్టాల పంపిణీ అనేది సాధారణంగా జరిగిపోతుంది. ఒకవేళ బీసీ జనార్దన రెడ్డి గెలుపొందితే ఆయన పేర్కొన్నట్టుగా అయితే ప్రభుత్వం ద్వారా, లేకపోతే తన సొంత నిధులతో ఎలాగూ ఆయన పంపిణీ చేస్తానన్నాడు కాబట్టి ఇల్లు లేని అర్హులైన లబ్ధిదారులు ఈ అంశానికి గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అటు కాటసాని రామిరెడ్డి గెలిచినా ఇటు బీసీ జనార్దన రెడ్డి గెలిచినా ఇళ్ల పట్టాల పంపిణీ అనేది మాత్రం సజావుగా కొనసాగనుంది అని ఈ నేపథ్యంలో చెప్పుకోవచ్చు. ఈ ఈ సమాచారం మీకు నచ్చింటే లైక్ చేయండి. మరిన్ని సమాచారాల కొరకు మదన్ న్యూస్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.